ఓకే.
నా పేరు వెంకటేష్ అండి. మాది పొన్నూరు మండలం పొన్నూరు అండి. మా నాన్నగారు కోనపేట శ్రీనివాసరావు అండి. ఆయన 2.5 సంవత్సరాల క్రితం చనిపోయాడండి, అప్పుల బాధ తట్టుకోలేక. గత వారం రోజుల నుంచి ఈ అప్పుల వాళ్ళు ఇన్నాళ్ళు మా దగ్గరికి ఎప్పుడు ఏం రాలేదండి. ఈ రోజున వెళ్ళి వారం రోజుల క్రితం వెళ్ళి సీఏ గారిని ఆశ్రయించి పలానా వ్యక్తి అప్పు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అరెస్ట్ చేస్తున్నాడు. అటువంటి వాటికి మాకు సమాచారం ఇవ్వకుండా ఈ రోజున నువ్వు ఇల్లు ఖాళీ చెయ్యి, 100 చెక్కుల మీద ప్రామిసరీ నోటు మీద సంతకాలు పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ప్రస్తుతం మా ఇల్లు కూడా ఖాళీ చేసి ఆయన తాళం కూడా ఆయన హ్యాండ్ ఓవర్లో ఉందండి. 8వ తారీఖున నన్ను ఉదయం 11 గంటలు రాత్రి 10 గంటల వరకు స్టేషన్లో కూర్చోబెట్టుకున్నానండి. స్టేషన్ మాకు న్యాయం జరగాలని చెప్పి మేము అసలు గ్రీవెన్స్
ఎవరు అతను?
అసలు ఏం పేరు సిఐ గారు?
తీసుకున్నారండి. వీరనాయక్ అండి.
ఏ కేసు విషయం?
ఏం
మా నాన్నగారు అప్పుల బాధ తట్టుకొని చనిపోయారండి. వాటి కింద మాకు మా నాన్నగారు నోట్లు గీట్లు ఏమైనా ఉన్నా కానీ వాళ్ళు నన్ను కొత్తగా రాయమని నన్ను బెదిరిస్తున్నాడండి.
ఎవరు అతను ద్వారా అతను
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు సుబ్బాయమ్మ, సందు అపర్ణ వాళ్ళు ఇచ్చారని చెబుతున్నారండి. వాళ్ళు ఏమో నన్ను కొత్తగా మీ నాన్న చేసిన బాకీలు నన్ను రాయమంటున్నారండి.
మీ నాన్నగారు ఉన్న
అడిగావా?
ఏం రాలేదండి, ఏం కంప్లైంట్ లేకుండా ఇవాళ 2 రోజుల నుంచి, గత 2 రోజుల నుంచి నువ్వు రాయి, నువ్వు రాయి, నోట్లు రాయమని చెబుతున్నాడు. చెక్కులు ఇయ్యి, ట్రాన్స్ఫర్ నోట్లు రాయి అని బెదిరిస్తున్నాడు నన్ను.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఇక్కడికి ఎందుకు?
నాకు న్యాయం జరగాలని చెబుతున్నానండి. నాకు ఆ ఇల్లు కూడా ఖాళీ చేయించి అలా హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నానండి. ఆ ఇల్లు అమ్మి ఇలా డబ్బులు కట్టంటున్నారండి.
మీ నాన్నగారిది చెప్పు ఫస్ట్. నాకు మా నాన్న.
మా నాన్నగారు అప్పున్న సంగతి అయితే నాకు తెలియదండి. ఏదైనా అడుగుతుంటే వాటికి సంబంధించిన ప్రూఫ్లు ఏమో చూపించమని చూపించలేదండి. నువ్వు నోట్లు రాయి, నువ్వు చెక్కులు ఇయ్యి, నీ ఇల్లు ఖాళీ చేసి వీళ్ళకి డబ్బులు ఇయ్యి అని సీఏ గారు నన్ను బలవంతం చేస్తున్నారండి. 12 గంటల దాకా స్టేషన్లో అట్టు పెట్టుకున్నానండి. నన్ను బెదిరిస్తున్నాడండి. నాకు ఆల్రెడీ మా అమ్మగారు ఆమె ఏమో అదివరకు ఆమెకు ఆరోగ్యం బాగా ఆమె చలిలో ఇబ్బంది పడుతుందండి. మా పిల్లలు మేమందరం రోడ్డున పడ్డామండి. నాకు తగు న్యాయం చేయాలండి. సీఏ గారు మమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించేసి, నాకు ఇద్దరు పిల్లలు, మా అమ్మ, మా భార్య ఉన్నారండి. వాళ్ళు చిన్న చిన్న పసిపిల్లలు అండి. చలికాలం బాగా ఇబ్బందిగా ఉందండి. సీఏ గారు నన్ను బాగా ఇబ్బంది పెట్టారండి. ఖాళీ చేయించి తాళం కూడా ఆయన హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నాడండి.
అవును, మీకు ప్రూఫ్ వాళ్ళు మీకు ఇంతకుముందు ఎప్పుడన్నా తెలుసా?
అండి.
వాళ్ళు మీకు సిఐ వెనక ఎవరన్నా రాజకీయ నాయకులు ఎవరన్నా ఉన్నారా
నాకు తెలియదండి.
ఇక్కడ?
మా ఇల్లు మాకు ఇప్పించేసి మాకు ఇబ్బంది లేకుండా ఆయన చూడండి. నాకు సీఏ గారు కొంచెం హాని ఉందండి. ఇందాక ఒక గంట క్రితం కూడా కానిస్టేబుల్ ఇంటికి మా మామగారి ఇంటికి పంపించారంటండి.